హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, ఈరోజు అయితే చిన్న పార్టీ అయితే ఉందండి. సో దానికోసం అయితే మేము ఏమేమి వంటలు చేసాము అనేది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకైతే రీచ్ అయితే అవుతుందండి. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. లైక్ ఇవ్వడం మాత్రం తప్పకుండా మర్చిపోకండి. సో ఏమేమి వంటలు చేసాం ఏందనేది ఇప్పుడైతే చూపెడతాను. సో బగారా రైస్ కోసం అయితే రైస్ అయితే తీసుకున్నామండి. సో చూడండి, టూ కేజీస్ రైస్ తీసుకున్నాము. జింజర్ గార్లిక్ పే పేస్ట్ చేయడం కోసం అయితే అల్లం కూడా తీసుకున్నాము. సో ముందుగా అయితే బగారా రైస్ అయితే స్టార్ట్ చేసామండి. సో ఇందులో అయితే ఆయిల్ వేసి హోల్ గరం మసాలా వేసేసామండి. కొత్తిమీర, పుదీనా, జీడిపప్పులు కూడా కొన్ని వేసాము. ఒక టమాటా కూడా వేసామండి. సో మిర్చీలు కూడా వేసేసి బగారాకంతా వేసేసి కలిపేసుకున్నాము. సో చూడండి, పక్కా తెలంగాణ స్టైల్లో అయితే చేస్తున్నామండి బగారా రైస్. చాలా చాలా బాగా వస్తుంది. సో చూడండి, జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసామండి. వేసేసి ఇలాగైతే కలిపేసుకుంటున్నాము. సో రైస్కు సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలండి మనం ఇప్పుడు. సో టూ కేజెస్ రైస్ కాబట్టి దానికి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి మనం. పక్కా తెలంగాణ స్టైల్లోనే చేస్తున్నాము. సో చూడండి, మటన్ కూడా టూ కేజెస్ అయితే తీసుకొచ్చి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు కర్రీ కూడా చేసేసుకుందాం మనము. సో రైస్ కూడా నానబెట్టేసుకున్నామండి. కర్రీకి ఇంకా బగారా రైస్కి కావాల్సిన కొత్తిమీర, పుదీనా కూడా అన్నీ పక్కన పెట్టేసుకున్నాము. సో చూడండి, ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాం మనము. అంతలోపు అయితే మనకు రైస్ అయితే బాయిల్ అవుతుందండి. సో దాంట్లో అయితే రైస్ అయితే వేసేసుకుందాము. సో రైస్ మొత్తం వేసేసుకుంటే మనకైతే రైస్ అయితే రెడీ అవుతుంది. సో ఇటువైపు పన్నీర్ కూడా చేస్తున్నామండి. సో పన్నీర్ కర్రీ కూడా చేస్తున్నాము. చాలా చాలా బాగా వస్తుంది పన్నీర్ కర్రీ కూడా. సో చూడండి, ఇప్పుడైతే బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది కదా బగారా రైస్ అయితే. చాలా ఫ్లేవర్గా చాలా చాలా బాగుందండి. పక్కా నేను తెలంగాణ స్టైల్లోనే చేశాను. సో యమ్మీ యమ్మీగా ఉందండి. మటన్ కర్రీ కూడా తెలంగాణ స్టైల్లోనే చేస్తున్నాము. సో చూడండి, మనమైతే ముందుగా ఆయిల్ వేసి మెంతాకు వేసామండి మనము. చాలామంది మెంతాకు అయితే వేస్తారండి మటన్ కర్రీలో స్టార్టింగ్లోనే. సో దానికోసం అయితే నేనైతే మెంతాకు అయితే వేసాను. ఇదైతే రెడ్గా వేగాలండి మనకు. వేగాక ఆనియన్స్ కూడా వేసాము. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసేసి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసి సాల్ట్ వేస్తున్నాము. సో చూడండి, సాల్ట్ కూడా వేసేసి ఇలాగ కలిపేసుకోవాలండి, ఎక్కడ మాడకుండా కలిపేసుకుందాం మనమైతే. సో చూడండి, ఇప్పుడైతే మనము పసుపు వేసుకున్నామండి. పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఆయిల్లో వేసేసుకోవాలండి, ఆయిల్లో చాలా మగ్గుతుంది. లేదంటే మటన్ కూడా వేసుకొని మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. సో నేనేంటంటే ఆయిల్లో వేసాను. సో తర్వాత అయితే మనమైతే మటన్ కూడా వేసేసి ఇలాగైతే కలిపేసుకుందామండి. కింది నుంచి చివరి వరకు అయితే కలిపేసుకుందాము. కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుతున్నాము. సో చూడండి, క్యాప్ తీసేసి ఉడుకుతుందండి మటన్ అయితే మనకు చాలా చక్కగా. మనకైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉడకాలండి. మనకు చిన్న చిన్నగా చాలా నీట్గా కట్ చేశారండి మటన్. సో ఏంటంటే కొంతమంది కుక్కర్లో కూడా చేస్తారు. సో నేనైతే కుక్కర్లో చేయట్లేదు, ఇలాగ డైరెక్ట్గా చేస్తున్నానండి. ఒక ఫార్టీ మినిట్స్ దాకా ఉడికించుకుంటే చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా చక్కగా కట్ చేశారండి చిన్న చిన్నగా మటన్ అయితే. సో చూడండి, ఇప్పుడైతే కలిపేసుకున్నాం మనము. ఇలాగ కలిపేసుకొని ఇంకా ట్వంటీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత టమాటా కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని ఉడికించుకున్న తర్వాత కారం వేస్తున్నాము. సో చూడండి, ఇప్పుడైతే కారం కూడా సరిపడినంత వేసుకోవాలండి మనము. చూడండి, చాలా చక్కగా వచ్చింది కదండి కర్రీ అయితే. చాలా అంటే చాలా చాలా బాగుందండి. పక్కా పల్లెటూరు స్టైల్లో, తెలంగాణ స్టైల్లో చేసామండి. ఎంత ఎమ్మీగా ఉందంటే రెండు కాంబినేషన్లో అద్దరిపోయిందండి. చాలా చాలా బాగుంది కర్రీ అయితే. సో వంటలు చేశాక కేక్ కటింగ్ కూడా ఉందండి. సో చూడండి, ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేసాము మనమైతే. సో కేక్ కటింగ్ చేసేసామండి. సో చూడండి. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.